Hi viewers, ఇందులో నేను రెండు టాపిక్స్ చెప్తాను. మొదటిది, Auto Driver తన ఆటోని తగలబెట్టాడు. ఎక్కడ? prajabhavan, CM camp office ఉండేది కదా గతంలో, ఇప్పుడు వచ్చేసి prajabhavan కింద మార్చారు కదా బేగంపేటలో. అతని పేరు వచ్చేసి దేవలా నాయక్. వాళ్ళది మహబూబ్ నగర్ జడ్చర్ల, బట్ ఇక్కడ మియాపూర్లో ఉంటూ ఉన్నారు. అతనికి ఇద్దరు ఆడపిల్లలు, ఒక పిల్లాడు, భార్య. రోజుకు 2000 గతంలో సంపాదించాడట. ఇప్పుడు రోజుకు 500 కూడా రావట్లేదట. దాంతో పోలీసులు చెప్పిన వర్షన్ ఏంటంటే, అతను మత్తులో ఉన్నాడు, ఆటోని తీసుకొచ్చి ఆ prajabhavan ముందు ఆపి పెట్రోల్ పోసి దాన్ని తగలబెట్టి అందులో ఆయన ఎలబోయాడు, గబక్కన బయటపడ్డాడు. అతను మరలా ఎలబోతే మేము ఆపాం, కాపాడాం అన్నారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పట్టుకెళ్ళారు. ఏంటంటే, సార్ రోజుకు 2000 వచ్చేవి ఇంతకు ముందు, ఇప్పుడు మహాలక్ష్మి పథకం కింద ఆడవారికి ఉచిత ప్రయాణం పెడతాం వల్ల ఆటో ఎక్కేవాళ్ళు లేరు, రోజుకు 500 కూడా రావట్లేదు. నాకు ఒక భార్య, ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు, కుటుంబాన్ని పోషించుకోవాలి, ఎలా సార్, నా వల్ల అవ్వట్లేదు. ప్రభుత్వం మేము మమ్మల్ని ఆదుకుంటామని చెప్తున్నారు, సంవత్సరానికి 15,000 ఎంత ఇస్తానో ఇంతవరకు ఇచ్చింది లేదు, చేసింది లేదు అని ఆయన బాధ. ఆ మూమెంట్లో అతను ఎలా ఉన్నట్టు కండిషన్ చూస్తే అతను తాగున్నాడు. సో మద్యం మత్తులో, బాధతో, కోపంలో, ఆవేశంలో, క్షణిక ఆవేశంలో ఆ రకం చేశాడు. ఇప్పుడు అతను ఆటో వచ్చిందే రాదు, ఆటో మొత్తం కాలిపోయింది. అండ్ ఇతని మీద ఖచ్చితంగా ఇప్పుడు చర్యలు కూడా ఉంటాయి. మేబీ క్షమించని వదిలేస్తే వదిలేయాలి. ఇది ఒకటి. నెక్స్ట్ ఇంకొకటి, సంతోష్ అని చెప్పేసి సిద్దిపేటలో జాబు, ఆ తర్వాత Sangareddyకి వచ్చాడు. బస్సు దిగిన తర్వాత పోలీసులు అక్కడ ఎవరు నాపి చెకింగ్లు అని ఇవ్వని ఏదో చేస్తున్నాడట, పోలీసులు ఏదో చేస్తున్నారు. అది సంతోష్ మొబైల్లో షూట్ చేశాడు. షూట్ చేస్తే ఆ మొబైల్ ఇస్తా ఇవ్వని చెప్పేసి మొబైల్ తీసుకున్నారట. నా మొబైల్ ఇవ్వండి అని చెప్పి అతనంటే ఇవ్వట్లేదట. దాంతో నీరు పోయి ఉన్నటువంటి పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి పెట్రోల్ తెచ్చేసుకొని అక్కడే ఒంటి మీద పెట్రోల్ పోసుకొని తగలబెట్టేసుకున్నాడు. ఇక చుట్టుపక్కల వాళ్ళు గమనించి మంటలు ఆర్పి ఆసుపత్రి పట్టుకెళ్తే కష్టమయ్యి అంటే హైదరాబాద్ ఉస్మానియా ఆసుపత్రి పట్టుకొచ్చారు. అతను బతకడం కష్టం అంటూ ఉన్నారు. అతను చెప్తుంది, పోలీసులు చెప్తుంది మళ్ళీ డిఫరెన్స్ ఉంది. ఏంటి, నేను ఏ తప్పు చేయలే, పోలీసులే అక్కడ వాళ్ళు ప్రజలను ఇబ్బంది పెడుతుంటే నేను అది వీడియో తీశా, అందుకు నా ఫోన్ ఇమ్మని అడిగారు, నేను ఇవ్వనంటే ఫోన్ లాక్కున్నారు. నా ఫోన్ ఇవ్వండి అంటే వాళ్ళు ఇవ్వలే. తప్పు వాళ్ళు చేసి నేను ఒక సగటు మనిషిగా, భారతదేశ పౌరుడిగా నేను ఈ రకం చేస్తే నన్ను వచ్చి ఫోన్ లాక్కుంది కాక నాకు ఇవ్వకుండా నన్ను దుర్భాష ఆడారు, నా వల్ల కాలేదు, అందుకే నేను ఇట్లా తగలబెట్టుకున్నానని చెప్పేసి అన్నాడు. పోలీసులు అడిగితే పోలీసులు అన్నారంటే అతను తాగున్నాడు, మా డ్యూటీని చేయనీయకుండా అడ్డుపడుతూ ఉన్నాడు, రూల్స్ విరుద్ధంగా అతను ప్రవర్తించాడు, అందుకే అతను ఫోన్ తీసుకున్నాం మేము అని చెప్పేసి వాళ్ళు అంటారు. మీకు అర్థమవుతుంది కదా తప్పు ఎక్కడ ఎవరిదో? ఆబ్వియస్గా పోలీసులదే అంటారు మీరు. అండ్ జరుగుతున్న మొత్తం చూసినా పోలీసులు అంటే కనిపిస్తూనే ఉంది. ఎందుకంటే చాలా చోట్ల పోలీసులు చేసే తప్పులను ఎవరైనా క్వశ్చన్ చేస్తే అస్సలు ఊరుకోరారు. అవతల ఉన్నాడు అధికారి అయి ఉంటేనో, లేదన్నప్పుడు వాళ్ళ దగ్గర కెమెరా ఇంక రిమైనింగ్ ఏదైనా ఉంటే అది కూడా యువతలో ఉన్నటువంటి పోలీసులు ఎక్కువ మంది కనుక ఉంటే హ్యాండ్ ఓవర్ చేసేసుకుంటారు. తప్పు చేస్తున్నదేమో మన వ్యవస్థలో ఉన్నటువంటి కొంతమంది, అది అడ్డుకోవడానికి ట్రై చేస్తున్న వాళ్ళేమో వాళ్ళని బుక్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ సంతోష్ అనే వ్యక్తి కూడా 40 సంవత్సరాల వయసు అట. ఈ ఆటో ఇందాక తగలబెట్టుకున్న అతని పేరు దేవల నాయక్, అతని వయసు 40 సంవత్సరాలు. ఆ దేవల నాయకు ఆటోకి ప్రయాణికులు రావట్లేదు, నాకు డబ్బులు లేవు అని చెప్పేసి అతను ఆటోని తగలబెట్టుకున్నాడు. దానివల్ల అతనికి నష్టం. ఈ సంతోష్ పోలీసులు నా ఫోన్ లాక్కున్నారు, నాకు ఇవ్వట్లేదని చెప్పేసి ఇతను తనను తగలబెట్టుకున్నాడు. ఇతనికి నష్టం, ఇతని కుటుంబానికి నష్టం, ప్రాణానికి ప్రమాదం కూడా పొంచి ఉంది. క్షణికావేశం వద్దు దయచేసి, దానికోసం ఈ వీడియో ఇస్తూ ఉన్నా. అండ్ ఆటో వారికి సంబంధించి మరి ప్రభుత్వం ఏ స్టెప్స్ తీసుకుంటుంది ఏంటో చూద్దాం. ఎందుకంటే వాళ్ళైతే పాపం చాలామంది బాధపడుతూనే ఉన్నారు. అయితే ఆటో వారికి సంబంధించి నేను పాజిటివ్ మాట కింద కొంతమంది కామెంట్లు పెడతాను. ఇదే ఆటో వాళ్ళు ఊబరు, ఓలా, ర్యాపిడో రాకముందు ఎంత దారుణంగా డబ్బులు వసూలు చేస్తారో మీకు తెలుసా ఎస్పీ గారు అంటున్నారు. Yes, I to agree. అంత డిమాండ్ చేసేవాళ్ళు ఇక్కడే కదా అంటే లేదు 100 ఇస్తేనే వస్తానేవాళ్ళు, మీటర్ ఉంది, మీటర్ అయ్యాం డబ్బులు ఇస్తే వస్తామనేవాళ్ళు. మరి కొంతమంది పాత్ర పాపం చాలా పద్ధతిగా ఉంటారు. ప్రతి చోట కూడా నెగిటివ్ అండ్ పాజిటివ్ రెండు ఉంటాయండి, ఇక్కడ కూడా అంతే. సో ఆటోలు అందరం తప్పు పట్టలేము కాబట్టి ప్రభుత్వం మరి వాళ్ళకి అండగా ఉండటం కోసం మరి ఏ స్టెప్స్ ఉన్నాయో చూడాలి.